దాక తీని దొర్లుతుంటే కల్లల రాక అయితే వీళ్ళ ఇంట్లో ఎవరు మెక్కకుండా ఈ కల్లం తగలబెట్టేదామా கரెక్ట్ ఆ అప్పుడు కడుపులు मारతా కునుకోరాదు అసలు కలలే రావు ఏయ్ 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 చేతికొచ్చినప్పటికి పులు పోలేకపోతుందయ్యా ల ల పాప మాడిపోతారయ్యా ఏయ్ నా చెల్లి పెళ్ళి గల్లలోకి వచ్చిందని చెప్తే ఈసారి పంటల్ని కాదురా మనుషుల్ని కలపడ ఈ విషయం ఊళ్ళో వాళ్ళందరికీ వెలిక పడ్డదా

సరిగా వేరా దయ్ షూస్ వేరా అంటే కార్డు సరిగా పెట్టుకోమంటావేంట్రా నీలాంటి పనికి మాలిన వెతవులు ఎందుకు వస్తారా పనిచేయటానికి చూడరా చూడరాబ్ ఈ చాయ్ తలుకులే తగర్రాబ్బాయ్ సార్ టీవీలో జాకిర్ హుని తపాలా టీ తాగుతాడా ఆ టీ తెచ్చినాను మీకు తాగండి ఏమైనా దయ ఇంత బయట టీ తెచ్చిది నోరంతా కాలిపండి కదరా నిన్ను పనులు పెట్టుకుంది రుచ్చ పుట్టడానికి తప్పండి దీన్ని ఉత్సాహ అనకూడదు గో పంచితం అనాలి ఇది చాలా పవిత్రమైందండి ఈ పంచితాన్ని ఇంట్లో అన్ని మూలల్లో దళితే పీడా పిశాచాలన్నీ వదిలిపోతాయి ఇంట్లో పీడా పిశాచాలు అంటే ఏమీ లేవు అవి ఏమైనా ఉంటేనే ఉంటూ ఉండాలి అందుకే ఉత్సాహం నువ్వు తాగరా गोमयं क्षीरम् पावनं परमं शुभम् दर्शनं भाग्यम् जयकरं जन्मतारकम् అక్కర్లేదు నాకు ఈ ప్రేమ అక్కర్లేదు పెళ్ళి అక్కర్లేదు నా ఒక్కడి కోసం మీరందరూ ఇన్ని కష్టాలు అనుభవించడం నాకు ఇష్టం లేదు పదండి మన ఇంటికి వెళ్ళిపోదాం నువ్వు బృహన్నల వేషం మాత్రమే వేసుకున్నావు నిజమైన బృహన్నల మాట్లాడదు అన్నయ్యల గురించి మీకు తెలీదు మీరెందుకు వచ్చారో తెలిస్తే నిర్దాక్షిణ్యంగా అందరినీ చంపేస్తారు చావంటే మాకు భయం లేదు మీరంతా వాళ్ళ చేతిలో పడి చనిపోతే బ్రతికే ధైర్యం మాకు లేదు చంద్రవంశం చరిత్రలో పిరికితనం అనేది ఇంతవరకు పుట్టలేదు కలిసి ఇప్పుడు పంచుకుంటాం అన్నమాట కట్టుబడి విజయదేశం వరకు ఎన్ని కష్టాలైనా అనుభవించక తప్పదు కష్టాల కడలి లోతు తెలిసినప్పుడే సుఖాల గట్టు విలువ అర్థమవుతుంది మా మీద మీకేమాత్రం గౌరవం నమ్మకం ఉన్నా అన్నీ మర్చిపోయి నిశ్చింతగా ఉండండి వెళ్ళండి మీరెవరో ఈ ఇంటికి వచ్చారో నాకంతా తెలిసిపోయింది నా మనవరాలు పెళ్లి చేయడానికి లక్ష్మి పార్వతులమ్మ మీరు ఈ రోజు నాకు నిజంగా పండుగలా ఉంది ఇదిగో ఈ పట్టు చీరలు కట్టుకోండి నా ఇంట్లో దీపం వెలిగించండి విజయదశమి నాటికల్లా నా మనవరాలు పెళ్లి కూతురు కావాలని మనసారా ఆశీర్వదించండి అమ్మా తీసుకోండి హలో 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 వండర్ పిల్లలు థండర్ పిల్లలు సూపర్ పిల్లలు ఫోన్ దగ్గర డల్లగా ఉండాలి ఏంటమ్మా పెద్దమ్ముని అందరిని చూడాలనిపిస్తుంది తొందరలోనే వస్తారని చెప్పాను కదా చెప్పావలే కానీ ఆ గడియారం చూడు టైమే కడవట్లేవో చిరా నాలుగు గంటలుగా కాదు వంద గంటలుగా నడుస్తుంది మరేమో మీ అందరికి ఒక పిన్ని రావాలి కదా రావాలి రావాలంటే మీ బాబాయికి పెళ్లి కావాలి కదా కావాలి కావాలంటే మీరందరూ ఒక టెన్ డేస్ ఓపిక పట్టాలి ఓకేనా ఓకే ఓకే మరి అయితే అందరూ లేవండి బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం పదండి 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 మీ అందరికి మంచి టిఫిన్ పెడతాను బొజ్జ నిండా తినాలి ఇంకో ఇడ్లీ వేయినా ఎవరు మీరు ఇంట్లో వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్తే మీకెందుకు ఎందుకంత టెన్షన్ పడుతున్నావు ఆడపిల్ల కదా భయపడుతోంది భయమా అది చంద్రవంశం వాళ్ళ ఇంటికి ఇరవై మైళ్ళ దూరాన్ని ఉంటుంది మర్యాదగా బయటికి వెళ్తారా పోలీసులకు ఫోన్ చేయమంటారా పోలీసులు అంటే భయం లేదు పాప వస్తాం కూల్ బేబీ రైట్ పదరా చీర కట్టిన ఈ పంచదారెవరు హలో ఇన్ని రోజులు ఇన్ని అందాలు ఎక్కడ దాచిపెట్టేవే పని మనిషి పట్టు చీర ఫస్ట్ క్లాస్ ఇది పెద్ద ఆ ముసల్ది దాని జీవితంలో చేసిన మంచి ఇది ఒక్కటే అది సిగ్గు పడింది చాలే రాత్రికి నా గదికొచ్చాయి నీ సిగ్గు నా సిగ్గు పోగొట్టేసుకుందాం సరేనా